సమః శత్రౌ చ మిత్రే చ తదా మానాపమానయోః. శీతోష్ణసుఖదుఃఖేషు సమః సంగవివర్జితః. తుల్యనిందాస్తుతిర్మౌనీ సంతుష్టో యేన కేనచిత్. అనికేతః స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః.
ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునితో ఏమంటున్నారంటే, ఓ అర్జున, ఎవరైతే శత్రువుల పట్ల, మిత్రుల పట్ల, గౌరవాల పట్ల, అవమానాల పట్ల, చలి మరియు వేడి పట్ల, సుఖదుఖాల పట్ల సమభావముతో ఉంటారో, ఎవరైతే సాంగత్యరహితంగా ఉంటారో, నిందాస్తుతులను సమానంగా స్వీకరిస్తారో, మౌనంగా ఉంటూ తనకు లభించిన దానితో తృప్తిగా ఉంటారో, తన నివాస స్థలం పట్ల మమకారము లేకుండా ఉంటారో, మరియు ఎవరైతే స్థిరమైన బుద్ధితో నాపైన నిరంతర భక్తితో ఉంటారో అలాంటి భక్తుడు నాకు అత్యంత ప్రీతిపాత్రుడు. నమస్కారం.